Aleluia. గుడ్ మార్నింగ్ ఓ మీరు ఈ రోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం ఎలా ఉన్నారు పరిశుద్ధుడైన దేవుని యొక్క మహాకృప చేత అవును ప్రభు మన భద్రపరచకపోతే మనం ఈ దినాన్ని చూడలేకపోదమండి అనేక మంది మరి నిద్రలోనే తమ శాశ్వత నిద్రలోనికి వెళ్ళిపోయారు మరి మనమైతే సజీవముగా దేవుని స్తుతించే భాగ్యాన్ని మనకు గ్రహించారు ఈ దినాన్ని దర్శించుకునే కృపను ప్రభు చూపించారు ప్రిల్లరా దేవుని యొక్క వాగ్దానాలు ఎన్నైతే ఉన్నాయో అవన్నీ అవునన్నట్టుగానే ఉన్నాయి కాబట్టి వాటన్నిటినీ కూడా మన స్వతంత్రించుకోవాలి రెండు దినం ప్రభు మనతో మాట్లాడుతున్న మాటలు విందాము మొదటి రాజుల గ్రంథం మూడు అధ్యాయం తొమ్మిదో వచ్చిన మీ రీతిగా సెలవిస్తూ ఉంది నీ దాసుడు నేను నాకు వివేకము గల హృదయము దాచేయము ఫస్ట్ కింగ్స్ త్రీ నైన్ గివ్ టు యువర్ సర్వెంట్ అండ్ అండర్స్టాండింగ్ హార్ట్ దేవునికి మహిమ కలిగింది కాక దేవుని పిల్లరా ఇది రాజైన సులోమౌను విన్నపంగా మనకి కనబడతా ఉంది దేవునితో తాను మాట్లాడుచున్న మాటలుగా ఇవి కనబడతా ఉన్నాయి మరి ప్రభు అడిగారు నీకేమి కావాలి అని చెప్పేసి అయితే రాజైన సులోమోను అంటూ ఉన్నాడు కదా మరి నీ దాసు నాకు వివేకము కలిగిన మనస్సు అనుగ్రహించు వివేకము కలిగిన హృదయాన్ని దయచేయి అని అడుగుతూ ఉన్నాడు ప్రియదేవుని సాధారణంగా రాజులు ఇలా అడగరు ఎందుకంటే మరి వారికి రాజ్యాలు కావాలనో మరేవేవో కావాలనో ఇంకా చక్రవర్తిని కావాలనో ఇలా అడుగుతూ ఉంటారు అడగాలి అయితే దేవుని బిడ్లారా రాజైన మరి సులోమోను మహారాజు ఏమడుగుతున్నాడు జ్ఞానం ఇమ్మని అడుగుతున్నాడు వివేకం కలిగిన మనసు ఇమ్మని అడుగుతున్నాడు ఇంకా మనం చూస్తే ఎంత గొప్ప ప్రజలను పాలించడానికి కావలసిన వివేచన దయచియమని అడుగుతున్నాడు రే దేవుని బిడ్డారా మనం కనుక ఆలోచన చేస్తే యోగ్యమైన మంచి పని నిమిత్తము యోగ్యమైన ఉద్దేశం నిమిత్తం మనం అడిగామనుకోండి దానిని ప్రభు మనకి అనుగ్రహించే దేవుడుగా ఉన్నాడండి దేవునికి స్తోత్రం ఇది యొక్క ఉద్దేశం ఏమిటి అంటే తండ్రి తనకు అప్పగించిన ఈ బాధ్యతను మరి దేవుని యొక్క సహాయంతో సంపూర్ణంగా నెరవేర్చాలనే ఒక మంచి ఉద్దేశం కలిగి దేవుని సన్నిధిలో వివేచన జ్ఞానమును అడుగుతూ ఉన్నాడండి దేవునికి స్తోత్ర దేవుని విడినారా ప్రభువును సంతోషపెట్టే విధంగా మనము ఏమైనా అడిగితే అడగాలండి మన కోరికలన్నీ కూడా ఏదో గొంతమ్మ కోరికలుగా ఉండకూడదు కానీ అవి దేవునిని సంతోషపెట్టేవి గాను మన మరి అవసరతలు తీర్చేవి గాను మాత్రమే ఉండాలి అని చెప్పి తెలియచేస్తూ ఉన్నాను మన ప్రార్థనా విన్నపాలు ఎలా ఉంటున్నాయో మనం మనం ఒకసారి పరీక్షించుకోవాల్సిన అవసరం ఉందండి ప్రభు ఇస్తారండి అడుగుడి మీకు అన్నారు ప్రభు ఇచ్చే దేవుడి అయితే పిల్లరా ఎలాంటివి అడుగు ఉన్నాము మనము ఒకవేళ పొందుకుంటే మంచిది ఒకవేళ ఇంకా పొందుకోలేనివి ఏమైనా ఉంటే ఎందుకు పొందుకోలేకపోతున్నామని కూడా మనల్ని మనం ప్రశ్నించుకోవాలి అందుకే దేవుని యొక్క వాక్యం మనం చూస్తే యాకోబ పత్రికలో చాలా చక్కటి విషయాలు చెప్తూ ఉంటారు ఒకటో అధ్యాయం ఐదవ వచనంలో మీరు ఎవరికైనా జ్ఞానం కొద్దుగా ఉంటే అడగమని చెప్పారు వారు అడిగితే వారికి సంపూర్ణంగా ఇస్తానని చెప్పి ప్రభు వాగ్దానం చేశారు అయితే ఇంక క్రింద వచనాల్లోనికి మనం వచ్చేటప్పటికి నాలుగో అధ్యాయం మూడో వచనంలో అంటాడు మీరు అడిగినవి మీ భోగేర్చన నిమిత్తము అడిగితే అది మీకు దొరకదని చెప్పేసి అంటూ ఉన్నాడు చూశారు కదా ఎంత ఖచ్చితమైన మాట అవును ప్రియ దేవుని బిడ్డారు పరిశుద్ధుడైన దేవుడు ఆయన సన్నిధానంలో ఉండి మనము ప్రార్థన చేసిన మనకు అవసరతలు అడిగినప్పటికీ అవన్నీ కూడా యోగ్యమైనవిగా మంచి ఉద్దేశంతో కలిగినవిగా ఉన్నప్పుడు ప్రభు ఆనందంగా ఇస్తారండి ఆనందంగా మన మనవులను ఆలకిస్తారు అని చెప్పి తెలియచేస్తూ ఉన్నాను మీ దాసుడునైనా నాకు వివేకము కలిగిన హృదయాన్ని దయచేయమని అన్నప్పుడు దేవుడు ఆ వివేక కలిగిన హృదయము జ్ఞానంతో పాటు సమస్త ఐశ్వర్యాలను ఇచ్చినట్లుగా మనం పరిశుద్ధ లేఖనాల్లో చూస్తూ ఉంటాము దేవుని పెట్టినారా మరి మాటలు అన్నీ కూడా మనకి ఏమి తెలియచేస్తా ఉన్నాయి పరిశుద్ధ లేఖనాలు మనకి ఏం తెలియచేస్తా ఉన్నాయంటే మనము దేవునిని ఎల్లప్పుడూ సంతోషపెట్టే వాళ్ళంగా ఉండాలని ఆయన మనకి ఏది ఇచ్చినా కూడా దాని చేత మనం తృప్తి పొందాలని తెలియచేస్తూ ఉన్నాయి ప్రిదేవుని బిడ్లరా మనం పది మందికి ఉపయోగకరంగా ఉండాలి పది మంది మనలను బట్టి ప్రభువుని ప్రశంసించాలి అటువంటి మరి నిరీక్షణతోనూ అటువంటి కృపతోనూ అటువంటి మంచి యోగ్యమైన ఉద్దేశములతో మన జీవితాలు ముందుకు సాగాలి మన ప్రార్థనలు అలాగనే ఉండాలి మన ప్రభుత్వ సహవాసం అలాగనే ఉండాలి అప్పుడు ప్రభు మనని బట్టి సంతోషిస్తారు ప్రజలు మనల్ని బట్టి దేవుని సన్నిధిలో సాక్ష్యం ఇస్తారు మీరు దేవుని వారండి దేవుని బిడ్డలండి అని చెప్పి దేవుని బిడ్డలారా సోలోమును మహారాజు తన తండ్రి నడిచిన మంచి నడతలను నడిచి ఈ విధమైన యోగ్యమైన మరి సంగతులను అడిగి పొందుకున్నాడు ఈరోజు నువ్వు అడిగే విషయాలన్నీ కూడా ఏ రీతిగా ఉన్నాయో ఒకసారి ఆలోచన చేసుకుని ప్రభుత్వలో అడిగి మంచి వాటిని మరి అడిగి యోగ్యమైన వాటిని అడిగి మంచి ఉద్దేశముతో అడిగి పొందుకున్నాము ఇచ్చే దేవుడు మొరలు వినే దేవుడు జ్ఞానం అనుగ్రహించే దేవుడు తప్పనిసరిగా వాటిని మనకి అనుగ్రహించి ఆశీర్వదిస్తాడని చెప్పి తెలియచేస్తున్నాను అట్టి విధమైన కృపను పరిశుద్ధాత్మ దేవుడు మన అందరికీ అనుగ్రహించి నడిపించును గాక ఆమె దేవుని ఇది ఇం బర్త్డేస్ మరియు వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకున్న వారికి శుభాలు ఈ నూతన వస్త్రంలో నూతనమైన దేవునిలో ప్రభు మీకు ప్రసాదించిన గాక మీకొర ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తా నిర్మయా గ్రంథంలో పదిహేడవ అధ్యాయము ఏడవ వచనము యహోవాను నమ్ముకొని వాడు ధన్యుడు యహోవానికి ఆశ్రయముగా ఉండును దేవునికి మహిమ కలిగింది గాక చక్కటి వాగ్దానం ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు మరి వాగ్దానాన్ని మీరు స్వీకరించండి నూతన వస్త్రంలో దేవుడు నూతనమైన ప్రభు ప్రభుత్వం నింపుతాడు ప్రార్థన చేస్తాను ఏకీభవించండి పరిశుద్ధడానికి వందనాలు చెల్లిస్తున్నాను మహిమగల దేవుడిగా మమ్మలను మా బిడలను దర్శించమని వేడుకుంటున్నాను వేడుకుంటున్నాను వాక్యముల ద్వారా ప్రభ బిడలకు తండ్రి ఆశ పుట్టించండి సొలోమో మహారాజు ఏ రీతిగా ప్రభా నాయన నీ సన్నిధిలో అడిగి పొందుకున్నాడు తండ్రినైనా తండ్రి నాయన ఆశీర్వదించబడ్డాడు ప్రభా అదే రీతిగా ప్రజలు మనం మేమందరము కూడా నీ సన్నిధిలో ఏమి అడగాలో ఎలా అడగాలో ఎలా నేను సంతోషపరచాలో ప్రభా ఏమి అడిగితే నీవు ఇస్తావో నైనా ఎరిగి ప్రభాయన సన్నిధులు అడిగి పొందుకునే వారంగా ఉన్న సహాయం చేయండి వాగ్దానాలన్నీ మా పట్ల నెరవేర్చిమని వేడుకుంటున్నాను ప్రతి ఒక్క లోటుని మీరు భర్తీ చేయమని వేడుకుంటున్నాను ప్రభా మంచి ఉద్దేశాలు కలిగి నీ కొరకు బ్రతకడానికి కృప చూపించమని వేడుకుంటున్నాను తండ్రి మెట్టుకు ప్రభా నీ బిడలమైన మా పట్ల నీ మహాకృపలు చూపి నడిపించి మహిమ పొందుకోమని ఆయన నీ బిడలముగా తండ్రి నీ సన్నిధానం అది నిత్యము సంతోషించడానికి కృప చూపించమని వివేకము కలిగిన మనసుతో మా వేడుకుంటున్నాను మనం ఏడుకుంటున్నాను ఇది అనుగ్రహించండి ప్రయాణాల్లో పనుల్లో ఉద్యోగ ధర్మాన్ని నిర్వర్తించడం మీ తోడుగా ఉంచండి ఇంకా ఎవరైనా ఇది బట్టి చీకులు చింతలో వ్యాధులు కష్టంలో నా తండ్రి తెలివి లేనితనంలో ఉంటే ప్రభా ఏ విధమైన ప్రభా నాయన తండ్రి లేమిలోనైనా కలిమిలో లేకుండా లేమిలో ప్రభు బ్రతుకుతూ ఉంటే తండ్రి నాయన ఒక్కసారి లేవనెత్త నేను వేడుకుంటున్నాను ప్రజలను దర్శించండి దీవించండి ప్రభు నాయన రోగాల నుంచి విడుదల పొందించండి కుటుంబ సమస్య నుంచి విడుదల పొందించండి విద్యార్థుల పట్ల ఎక్కలేనంతి తేని పైకి నాయన ఎక్కడానికి నీ కృపను అనుగ్రహించండి పరిశుద్ధాత్మ దేవుడానికి వందనాల అద్భుత కార్యాలు చేయండి ప్రభా మా బడిలో ఉద్యోగాల్లో సహాయం చేయమని వేడుకుంటున్నాను తండ్రి నాయన కోర్టు సమస్యలు కుటుంబ సమస్యలు ప్రభావ నాయన తండ్రి లోక పరిస్థితులైన ని చేతులు కప్పు దేశ దేశాలని చేతులు అప్పగిస్తున్నాను పెద్ద వాతావరణం అనే ప్రభు ఎలక్షన్స్ చేతులు కప్పగిస్తున్నా వాతావరణ పరిస్థితులని చేతులు కప్పగిస్తున్నాం ఏ సున్నా ప్రభా ప్రతి ఒక్క సమస్యకు జవాబు మీరే అన్న సంగతిని ఎరిగి పాదాలు దిన దీవెనని పుష్కలంగా ప్రజలకు కనిపించండి మీరే పోషకుడుగా సంరక్షకుడిగా ఆలోచనకర్తగా ఉండండి ఆరోగ్యం గౌరవ భావలతో మా బిడ్డలను నింపి నడిపించండి ఏ సునామం అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం తండ్రి ఆమెన్ మన తండ్రిని దేవుని ప్రేమ కుమార్ని యేసుక్రీస్తు కృప పరిశుద్ధాత్మ దేవదేవుని విన్న సహవాసము వీళ్ళందరికీ సదా తోడై ఉండును గాక ఆమెన్ హ్యావ్ ఏ వండర్ఫుల్ డే గాడ్ బ్లెస్ యూ